Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. రండి, ఇది నేటి దిన మూల వాక్యం చదువుకొని కొంత సమయము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడే దేవుడు అనే విషయాన్ని మనమందరము గమనించాలి. అవును ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఈరోజు నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ ప్రార్థన చేసేటువంటి దాంట్లో ఎక్కువగా ఏం మాట్లాడతారంటే దేవునితో, ప్రభువా ఈరోజు నీవు నాతో మాట్లాడము, మాట్లాడు ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడని ప్రార్థన చేస్తూ ఉంటారు. అవును ప్రియులారా, మాట్లాడే దేవుడు గనక ఆయనతో మనతో మాట్లాడుతుంటారు. చాలామంది అంటూ ఉంటారు, ప్రభువా నీవు విగ్రహమునవు కావు. చాలామంది విగ్రహాలను ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అవి కనులుండి చూడవు, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవు. కానీ నువ్వు సజీవము గల దేవుడవు గనక నీవు నాతో మాట్లాడము ప్రభువా అని చెప్పి ప్రభువును వేడుకుంటూ ఉంటారు. అవును ప్రియులారా, ఓ చక్కని విషయాన్ని ఇక్కడ నేను నీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఏంటి ఆ విషయం అని అంటే, ప్రభువు మాట్లాడే దేవుడు, అది వాస్తవమే. కానీ ఎక్కువగా ఆయన ఏ విషయాలు మనతో మాట్లాడుతాడు, ఏ విషయాలు ఆయన మనకు తెలియజేస్తాడు, ఏ విషయాలలో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తాడు మాట్లాడడానికి అనే విషయాన్ని మనం గమనించవలసిన వారిమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే చాలించి వెళ్ళిపోయాను అనే మాట మనం చూస్తున్నాం. ఏమి చాలించాడు, వెళ్ళిపోయాడు అనే రెండు మాటలు మనం ఆలోచించాలి. ఏం చాలించాడంటే మాట్లాడేది చాలించాడట. ఎంతసేపు మాట్లాడుకున్నారో, ఎన్ని గంటలు మాట్లాడుకున్నారో, ఎంత సమయం మాట్లాడుకున్నారో మనం కరెక్ట్గా చెప్పలేము. అయితే ఇంకొక విషయం ఏంటంటే వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అంటే ఆయన ఎక్కడి నుండి అయితే వచ్చాడో అక్కడికి వెళ్ళిపోయాడట. అంటే మాట్లాడడానికి దేవుడు ఏం చేస్తాడు ఇప్పుడు?
మాట్లాడడానికి ఏం చేశాడు దేవుడు? పరమును విడిచి భూలోకానికి ఆయన దగ్గరికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆయన నీతో మాట్లాడాలంటే నువ్వు నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా అని అంటున్నావు కదా. ఆయన నీతో మాట్లాడాలని అంటే ఆయన పరమును విడిచి నీ దగ్గరికి రావాలి, అది గమనించు. ఆయన పరమును విడిచి నీ దగ్గరికి రావాలని అంటే మరి నువ్వు ఆయనతో ఎన్న ఎంత సన్నిహితంగా ఉండాలో ఆలోచించి, ఎంత దగ్గరగా ఉండాలో ఆయన కోసం నువ్వు ఆలోచించి. ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే యెహోవా అబ్రహాముతో మాటలాడుట చాలించి వెళ్ళిపోయాను అని మాట మనం చూస్తున్నాం. వెళ్ళిపోయాను. ఈరోజు ఈ నేటి ఉదయకాల సమయమందు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని గమనిస్తున్నావా? ఆ విషయాన్ని గ్రహిస్తూ ఉన్నావా? అది గ్రహించకుండగా వినకుండగా ఇంకా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు అంటూ ఉన్నావా? ఆయన మాట్లాడే విధానం అనేక విధాలుగా ఆయన మాట్లాడుతాడు. ఆయన ప్రాముఖ్యంగా మాట్లాడేది దేని కొరకు మాట్లాడుతుంటే మన ప్రవర్తన సరిచేయడానికి ఎక్కువగా మాట్లాడతాడు, మన లోటుపాట్లు సరిచేయడానికి ఎక్కువగా మాట్లాడతాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది. అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చూద్దాం ఒకసారి. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. చూడండి ప్రియులారా, లేఖన భాగంలో ఇక్కడ మనం గమనిస్తే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది చాలా స్పష్టముగా సౌలు అనబడినటువంటి పౌలుతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఆ సౌలుగా ఉన్నప్పుడు పౌలుగా మార్చబడక ముందు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, నన్నెందుకు నీవు హింసిస్తూ ఉన్నావు, నాకెందుకు వ్యతిరేకంగా బ్రతుకుతున్నావు, నాకెందుకు నీవు ఆయాసం పుట్టిస్తూ ఉన్నావు, నాకెందుకు నువ్వు కోపం రేపుతూ ఉన్నావు, ఎందుకింత భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నావు? బ్రతుకును మార్చుకో, జీవితాన్ని మార్చుకో, ఇది నీకు సరి అయినది కాదు. నీ ప్రవర్తన మార్చుకొని నా సాక్షిగా బ్రతుకు, నా సాక్షిగా జీవించు. నన్ను గురించినటువంటి వార్త, నేను పునరుద్ధారణైనటువంటి నిజమైన దేవుడైనటువంటి వార్త నువ్వు సర్వలోకమునకు తెలియచేయము. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నా స్వరక్తమిచ్చి నేను కొన్నానని చెప్పి సౌలు అనబడినటువంటి పౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, దేవుడు ఇలాంటి విషయాలు నీతో మాట్లాడితే అవి నీకు ఎక్కవు. ఇలాంటి విషయాలు నీకు మాట్లాడినప్పుడు అవి నీకు గిట్టవు. నీవు నీ ప్రవర్తన సరి చేసుకోమని అంటే వాటిని నీవు పట్టించుకొనవు.
కానీ ప్రియులారా, దేవుని లేఖనం ఇక్కడ సెలవిస్తూ ఉన్నది, ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు లోపములు బయలుపరిచే దేవుడు. నీ లోపాలు, నీ పాపాలు, నీ దోషాలు, నీ క్రియలన్నీ అక్కడ పక్కన పెట్టేసి చెప్పండి ఏం మాట్లాడుకుందాం, నీకు ఏం ఆశీర్వాదాలు కావాలనేటువంటి దేవుడు ఆయన కాదు. మొదటిగా సరిచేసేవాడు, రెండవదిగా ఆశీర్వదించేవాడు. నువ్వు సరిచేయబడకుండగా దైవాశీర్వాదం అనుగ్రహం నీవు పొందలేవనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ఒకటవ వచన భాగాన్ని చదువుకుందాం. అందుకు ప్రభు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే, అవసరమైనది ఒకటే. దేవుడు మాట్లాడుతూ ఉండగా ఆయన మాటలు వినకుండగా, ఆయన మాటలు లెక్క చేయకుండగా విస్తారమైన పనులు పెట్టుకుని ఉన్నదట. కానీ ప్రియులారా, దేవుడు మార్తతో మాట్లాడుతూ ఉన్నాడు, మార్తతో మాట్లాడుతున్నాడు. ఒకసారి పిలిచారనుకోండి, దానికి ఒక అర్థం ఉంది. రెండుసార్లు పిలిచాడు అనుకోండి, దాంట్లో ఏదో ప్రమాదం ఉంది. మాటి మాటికి ఎవరైనా పిలుస్తున్నారంటే దాంట్లో ఏదో ఉన్నది, దాంట్లో ఏదో ఉన్నదని గమనించాల. మార్తా మార్తా అని అంటున్నాడంటే ఆ మాటలో ఆవేశం, ఆ మాటలో ప్రేమ, ఆ మాటలో ఆమెకు ఉన్నటువంటి పొంచి ఉన్నటువంటి ప్రమాదం మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నువ్వు ఎంచుకున్న మార్గం కరెక్ట్ కాదు, నువ్వు నియమించుకున్న పనులు కరెక్ట్ కాదు, నువ్వు ఏర్పరచుకున్నది అది ఉత్తమమైనది కాదు. దాన్ని వదిలిపెట్టి సరి అయిన మార్గమును ఎంచుకొనుము, సరైన మార్గమును ఏర్పరచుకొనుము, సరి అయిన విషయాన్ని నువ్వు గ్రహించుమని చెప్పి పరమతండ్రి ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, ఏదెను తోటలో ఆదామోబలతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆదికాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం గమనిస్తే దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆదామా ఆదామా, రోజు మనం కలుసుకున్నట్లుగా, రోజు మనం మాట్లాడుకున్నట్లుగా మనం మాట్లాడుకుందాం రండి, ఎక్కడ ఉన్నారు కనిపించట్లేదు అని అంటే ఆయన స్వరము వినట వీళ్ళు ఏం చేశారట, పోయి దాక్కున్నారట. మాట్లాడకుండగా జవాబు ఇవ్వకుండగా చెట్ల పొదల్లోనికి వెళ్ళిపోయారట. చూడండి ప్రియులారా, ఎంత భయంకరమైనటువంటి జీవితం, ఎంత భయంకరమైనటువంటి జీవితం. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. నీవు దిగంబరుడు అని ఎవరు నీకు చెప్పాడు? ఎందుకు ఇలా నువ్వు తయారయ్యావు? ఎందుకు ఇలా నువ్వు దూరం అయిపోయావు అని చెప్పేసి వారి స్థితిని బట్టి దేవుడు ఆవేదన వెళ్ళగక్కుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే హాగరుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హాగరు, హాగరు, ఏమైంది? నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు? ఇక్కడ ఎందుకు నీవు ఉన్నావు? కారణం ఏమిటి అని అంటే, శారాయి నన్ను నలగొడుతున్నది, శ్రమల పాలు చేస్తుంది, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నది, నన్ను సూటిపోటి మాటలతో గాయపరుస్తూ ఉన్నది. అక్కడ ఆ బాధలు, ఆ శ్రమలు అవన్నీ నేను తట్టుకోలేను అని చెప్పేసి తిరిగి బదులు ఇస్తూ ఉన్నది. అయితే పరమతండ్రి అంటున్నాడు కదా, నీవు వెళ్ళి అక్కడనే ఉండుము, ఆ శ్రమల్లోనే ఉండుము, ఆ బాధల్లోనే ఉండుము, ఆ నిందల్లోనే ఉండుము, అవమానంలోనే ఉండుము. అక్కడి నుంచి నేను నిన్ను లేవనెత్తగల దేవుడను, అక్కడి నుంచి నిన్ను ఆశీర్వదించగల దేవుడను, అక్కడికే నువ్వు వెళ్ళమని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈనేటి ఉదయకాల సమయమందు మాట్లాడే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడే దేవుడు నిన్ను అనేక విషయాల్లో దర్శిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. వాటిని గ్రహింపజేసుకునలేకపోతున్నావు, వాటిని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నావు. కనుక ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తున్నది, ఆయన నీతో మాట్లాడే దేవుడు, ఆయన నీతో మాట్లాడే దేవుడు. మోషే అంటాడు కదా, అయ్యా నీవు నాతో మాట్లాడుతున్న దేవుడు, నీవు దీర్ఘశాంతము గలవాడు, దయాదాక్షిణ్యములు గలవాడు, ప్రేమానురాగము కలిగిన వాడు, కరుణ కటాక్షము కలిగిన వాడు అని చెప్పేసి మోషే మాట్లాడుతూ ఉన్నాడు. మోషే మాట్లాడుతున్నాడు. కనుక ప్రియులారా, దేవుని ప్రేమ కరుణ కటాక్షములు మనకు అనుగ్రహించబడాలి అని అంటే దేవునితో మనం మాట్లాడాలా, దేవుడు మనతో మాట్లాడాలా. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మన లోపాలు, మన మనకున్నటువంటి స్థితిగతులు ఆయన తెలియజేస్తాడు. ఆ తెలియజేసిన దానిని బట్టి మనం సరి చేసుకొని మనం గ్రహించిన వారమై బ్రతుకున్న జీవితాన్ని మార్చుకుంటే ప్రభు యొక్క అపారమైన కృపను మనం పొందుకుంటాం. కనుక ప్రియులారా, మన బ్రతుకును మన జీవితాన్ని మలుచుకుందాం, మార్చుకుందాం, ప్రభు ఇచ్చే దైవ దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈ మాటలను చులక చేయకుండగా ఆ మాటలకు లోబడదాం. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. అసలు దేవుడు అబ్రహాముతో ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఆ సొదొమ గొమొర్రా పట్టణం ప్రజలు బహుఘోరమైన పాపం కలిగి ఉన్నారు. ఆ పాప ప్రజల్ని నాశనం చేయడానికి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈనేటి ఉదయకాల సమయమందు దేవుడు మొదటిగా ఒక వ్యక్తిని దర్శించినప్పుడు ఆ వ్యక్తి లోపాలను సరిచేస్తాడు, లోపాలు తెలియజేస్తాడు. దాని తర్వాత అతన్ని దర్శించి దీవించి ఆశీర్వదిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు దేవుని మాటలు వింటున్నటువంటి నీవు సరిచేసుకో, దైవాశీర్వాదాలు పొందుకో. అటు కృపా దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని, నీ మాటలు వినినట్లుగా నీ స్వరానికి లోబడినట్లుగా సహాయం నీ కృపను అందించమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.